శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100కి 100% పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి ఇంట్లో ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. లేకపోతే మీకు ప్రాణ నష్టంతో పాటు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం కూడా చవిచూసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఏంటా వస్తువులు, వాటి వల్ల మీకు కలగబోయేటువంటి నష్టం ఏంటి, ఇక తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో పూర్తిగా అర్థమయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారు ఎవరి పనులు తాము చేసుకునేటువంటి సత్తా కలిగిన వారు, ఎవరి జోలికి వెళ్లకుండా తమ పని తాము చేసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే గత కొద్ది రోజులుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ వీరికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏమాత్రం అస్సలు బాగోలేదు. దీనికి గల కారణం మీ ఇంట్లో ఉండేటువంటి ఈ యొక్క కొన్ని వస్తువులు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీపై ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం అనేది మీపై భారీగా పడుతుంది. దీనివల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వెనుకడుగు వేయాల్సి రావడం, అలాగే మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఇక భారీగా ఫాల్ట్గా మారడం, అలాగే తీవ్రమైనటువంటి ఇక ఇబ్బందులు, నష్టాలు చవిచూస్తున్నారు. అటువంటి కుంభరాశి వారికి కేవలం ఈ యొక్క వస్తువులే కారణమని చెప్పవచ్చు. కొంతమంది ఇంట్లో ఉండేటువంటి ఈ వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి దేవుడు ఫోటోలు కానీ లేదా ఎవరి వ్యక్తి ఫోటోలు కానీ ఇక అద్దం పగిలి ఉన్నట్లయితే ఆ వస్తువును కానీ లేదా ఆ యొక్క ఫోటోను కానీ వెంటనే తీసి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా కొంతమంది ఇంట్లోనే చెప్పులు పెట్టుకోవడం, ఒక మూలన పెట్టుకోవడం అనేది ఇక వస్తూ ఉంటుంది. అటువంటి చేసినట్లయితే తీవ్రమైనటువంటి నష్టంతో పాటు భారీ ఆర్థిక నష్టాలు చవిచూస్తారు. కొంతమంది అయిపోయిన చీపుర్ని కానీ లేదా అరిగిపోయిన చెప్పులను కానీ ఇంటి ముందే గుమ్మంలో లేకుంటే దాని యొక్క స్థానాల్లో ఉంచుతూ ఉంటారు. అది తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తుంది. ఎందుకంటే ఈ యొక్క చెప్పు అనేది చాలా చోట్ల తిరిగి వస్తూ ఉంటుంది. శుభ అశుభ వాళ్ళను ఇక అన్నీ కూడా చూస్తూ ఇక తొక్కి వస్తుండడంతో దీనిపై ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత కాళ్ళు కడిగి లోపలికి వచ్చినప్పటికీ ఆ యొక్క చెప్పుల యొక్క ప్రభావం భారీగా ఉంటుంది. అయితే మీరు వాడి పాడేసిన లేదా మీరు అరిగిపోయినటువంటి చెప్పులు కానీ లేదా పాడైపోయినటువంటి చెప్పులు కానీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలా ఉంచడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని అలాగే ఆర్థిక నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారిపైతో పాటు ఏ రాశి వారికైనా ఖచ్చితంగా ఉంటుంది.
అంతేకాదు, ఇంట్లో ఉండేటువంటి చీపుర్లను కూడా, అరిగిపోయిన చీపుర్లను ఇంట్లోనే ఉంచుకోవడం, మూలన కాకుండా ఎక్కడ పడితే అక్కడ పడేయడం తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తూ ఉంటారు. అంతేకాదు, ఇటువంటి విషయాల్లో ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీకు పనికిరాని వస్తువులను కానీ లేదా మీకు అనవసరమైనటువంటి వస్తువులను కానీ ఇంట్లో ఉంచుకునేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. కొంతమంది పూజ అయిపోయిన తర్వాత కూడా పనికిరాని వస్తువులను ఇంకా ఉంచుకుంటూ ఉంటారు. అయితే అంతేకాదు, కొంతమంది తీవ్రమైనటువంటి నష్టాన్ని, ఆర్థిక భారాన్ని కూడా మోస్తూ ఇక ముందుకు వెళ్తూ ఉంటారు. అందులో కుంభరాశి వారు మొదటి వరుసలో ఉంటారనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం బాగోలేదు. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ఇంటిని శుభ్రంగా కడిగి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నవగ్రహ శాంతి పూజను చేపించుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష అటువంటివి ఏమున్నా సరే పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, మీకు చేస్తున్నటువంటి, చేయబోతున్నటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయం పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇటువంటి వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం ద్వారా మీపై చెడు దృష్టితో పాటు ఇక చెడు ప్రభావం అనేది ఏ పార్టీకి పోదు అనేది మాత్రం చెప్పవచ్చు. దరిద్ర లక్ష్మి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటూ ఉంటుంది. అంతేకాదు, దీనివల్ల మనకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఆర్థిక నష్టాన్ని కూడా చవిచూస్తూ ఉంటారు. ఉదాహరణకు, అప్పటి వరకు మనం ఎంత సంపాదించినా ఇంట్లో ఉండకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న విషయాలకే కోప్పడడం తీవ్రమైనటువంటి ఇక అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. అలాగే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఉన్నట్టుండి ఆర్థిక భారాలు మనపై ఉంటున్నాయంటే ఖచ్చితంగా ఇంట్లో దరిద్ర లక్ష్మి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ శాంతి పూజను చేపించుకొని అక్కడి నుంచి ఇక మీరు పూజ చేసినటువంటి ఇక నీళ్లను కానీ పసుపు నీళ్లను కానీ తీసుకొచ్చి ఇంట్లో చల్లుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి లక్ష్యాలను లేదా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సలహాలను, సీక్రెట్లను ఎవరితో కూడా పంచుకునేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల మీ యొక్క స్నేహితులు లేదా మీ యొక్క బంధువులే మీకు శత్రువులుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మీ బంధువులు, దగ్గరి వ్యక్తులు మిమ్మల్ని లెక్క చేయకపోవడం, తీవ్రమైనటువంటి అసహనం, అలాగే అవమానపరిచేటువంటి విధంగా మాట్లాడడం వంటివి మిమ్మల్ని భారీగా ఇబ్బందులకు గురిచేసేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలను ఎవరితో చర్చించాలనే విషయం మీకు వచ్చేసినట్లయితే మీ యొక్క భార్య, పిల్లలు లేదా కుటుంబ సభ్యులతో చర్చించేటువంటి ప్రయత్నాలు చేయండి. మీరు పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇక మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. మీకు షేర్ మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూడవచ్చు. మీరు ఏదైనా వ్యాపారాన్ని కొనసాగించాలి లేదా మీరు పునః ప్రారంభించాలని అని భావించినట్లయితే ఖచ్చితంగా వచ్చేటువంటి వారం లేదా వచ్చేటువంటి నెలలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. ఆకుపచ్చ రంగు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. వచ్చేటువంటి నెలలో మీకు 18వ తేదీ తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అప్పటి వరకు చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య చికాకులు అనేవి కొంతవరకు సహజంగా ఉండవచ్చు. నవగ్రహ శాంతి పూజ చేపించుకున్న తర్వాత దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని చదివించుకోవడం, పొద్దున్నే తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవడం, అలాగే మీ పర్సులో కానీ లేదా మీరు వెళ్తున్నటువంటి వ్యాపార స్థలంలో కానీ మీ ఇంటి ముందు ఉన్నటువంటి తులసి ఆకును ఒకటి పెట్టుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఇలా చేస్తున్నట్టు ఎవరితో కూడా చర్చించకుండా మీ యొక్క పనులు మీరు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారికి దగ్గర వ్యక్తులే శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఎలా ఉంటుందంటే, మీ దగ్గరకు అప్పు కోసం వ్యక్తిన వ్యక్తి ఇక కొద్ది రోజుల తర్వాత మీరు అప్పు అడిగినా లేదా అప్పు తీసుకున్నటువంటి అప్పు అడిగినట్లయితే వారు మీతో శత్రువుగా లేదా ఫోన్ ఎత్తకపోవడం, తీవ్రమైనటువంటి సంఘర్షణ, తర్వాత శత్రువులుగా మారేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు అటువంటి విషయాల్లోనే తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉండవచ్చు. దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉన్నా సరే ఖచ్చితంగా వెళ్ళవలసి వస్తేనే మాత్రమే వెళ్ళే ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే అందులో మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం లేకపోలేదు. కాబట్టి అటువంటి విషయాలను ఇక చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క ఆర్థిక లేదా ఆరోగ్యపరమైనటువంటి ఇక స్వేచ్ఛను కోరుకోండి. అంటే మీరు చేస్తున్నటువంటి పనులు ఎంత ఒత్తిడిని కలిగించినా సరే, శారీరక శ్రమను చేసినా సరే ఖచ్చితంగా ఇంటికి వచ్చి కొంతసేపు విరామం లేదా కుటుంబ సభ్యులతో సరదాగా గడిపేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీ యొక్క శారీరక, మానసిక ఈ యొక్క శ్రమ నుంచి బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీకు సమయం దొరికినప్పుడల్లా ఇక శివారాధన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉంటే శుభ ఫలితాలు ఉండవు, దరిద్ర లక్ష్మి మనతోనే ఉంటుంది అనేది చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.